హాయ్ అండి, నమస్తే. ఈరోజు చూపించబోయే రెసిపీ పుల్లగంద పచ్చడి. అయితే ఈ పుల్లగందని కొన్ని ప్రాంతాల వారు కందగడ్డ కూడా అని అంటారండి. కొన్ని ప్రాంతాల్లో పుల్లగంద అంటారు, కొన్ని ప్రాంతాల్లో కందగడ్డ అని కూడా అంటారు. ఈ పుల్లగంద పచ్చడి చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఒక రెండు మూడు నెలల పాటు కూడా ఇది నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఈ పుల్లగంద పచ్చడిని మనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అయితే పుల్లగందని మనం చెక్కు తీసి పైనున్న చెక్కు అంతా కత్తిపీటతో తీసి దీన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. తడి లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి మనం, ఎందుకంటే పచ్చడి నిల్వ ఉంటుంది కాబట్టి తడి లేకుండా ఉండేటట్లు చూసుకోండి. అయితే పుల్లగందలో కొన్ని దురద ఉంటాయండి, దురద లేనిది తీసుకోండి. కొంచెం నూనె రాసి మనం చెక్కు తీసుకుంటే దురద కూడా ఏముండదు. ఇప్పుడు మనం దీన్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే నేను పుల్లగంద కర్రీకి పచ్చడికి సరిపడా తీసుకున్నానండి. మీరు పచ్చడికి సరిపోయేంతనే మీరు తీసుకుంటే సరిపోతుంది. మనం ఈ విధంగా చాకుతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా పెద్దగా కాకుండా ఉండేటట్లు చూసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా ముక్కలుగా అన్నింటినీ కట్ చేసి ఉంచుకోండి. నాకు ఈ సైజ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం పచ్చడి కొలుచుకోవాలనుకుంటే ఒక బౌల్ తీసుకోవాలండి. చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా మీడియం సైజు మీకు ముక్కలకు సరిపోయేటట్టు నాలుగు కప్పులు అయ్యేటట్టు ఉన్న బౌల్ అయితే తీసుకోండి. నేను మీడియం సైజు బౌల్తో నాలుగు కప్పులు తీసుకుంటున్నాను. మీరు ఈ విధంగా బౌల్తో కనుక కొలిచి పెట్టుకుంటే మీకు పచ్చడి అనేది చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కూడా ఉంటుందండి. ఈ విధంగా నేను తీసుకున్న పుల్లగంద ముక్కలు నాలుగు కప్పులు అయ్యాయండి. నేను తీసుకున్న బౌల్ కూడా మీడియం సైజు బౌలు. ఈ కంద ముక్కల్ని కొలుచుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కంద ముక్కల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో చింతపండు అనేది తీసుకోవాలి. నేను ఒక కప్పు తీసుకున్నాను. నేను తీసుకున్న చింతపండు కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి నిండుగా వేస్తున్నాను. మీరు పులుపుది అనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. నార తీసి ఇందులో మనం వేయాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాసున్నర వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వాటర్ని మరిగించుకొని మరిగించుకున్న నీళ్ళలో ఈ చింతపండు అనేది వేసి ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఉడికించుకుంటే చింతపండు గుజ్జు అనేది తయారైపోతుంది. చల్లారిన తర్వాత చింతపండు గుజ్జును అనేది తీసుకోవాలి. మీరు చింతపండు గుజ్జు తీసేటప్పుడు చల్లటి వాటర్ని మాత్రం యాడ్ చేయకండి, ఎందుకంటే పచ్చడి కాబట్టి పాడైపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక స్పూన్ మెంతుల్ని వేసి వీటిని కలుపుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని ఒకసారి వేయించుకోండి. కొంచెం మెంతులు వేగిపోయిన తర్వాత ఇందులో ఆవాలు కూడా యాడ్ చేయాలి. రెండు స్పూన్ల ఆవాలను కూడా యాడ్ చేసి వీటిని కూడా దూరగా వేయించుకోండి.
స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఆవాలు మెంతుల్ని వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు కప్పుల ఆయిల్ని తీసుకొని వేడి చేసుకోండి. వేడైన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఇప్పుడు పుల్లగంద ముక్కల్ని ఇందులో వేసి మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పుల్లగంద ముక్కల్ని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు వేయించుకుంటే మీకు పుల్లగంద ముక్కలు అనేది గట్టిపడిపోతాయి. ఎక్కువ డీప్ ఫ్రై చేయకండి. మీరు పచ్చడిని డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చండి. కాకుంటే నూనెలో వేయించుకుంటే పచ్చడి ఇంకా మరింత రుచిగా ఉంటుంది. ఇలా కొంచెం ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని తీసుకున్న తర్వాత మిగతా మనం కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకోండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు అయితే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఉంటే ముక్క గట్టి పడిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకు ముక్క ఉడికిందో లేదో తెలవాలంటే ఈ విధంగా విరిచి చూస్తే తెలుస్తుందండి. ఈ విధంగా ఉంటే ఉడికిపోయినట్లు. ఇప్పుడు ఇదే మనం నూనెలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది నుంచి పన్నెండు ఎండుమిర్చిని వేసేసి ఒకసారి కలుపుకోండి. ఇందులోనే ఒక రెండు మూడు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు వేసుకునేటప్పుడు స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఇంగువను వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఇంతకుముందు చింతపండు గుజ్జుని ఉడికించుకున్నాం కదా, దాన్ని పిప్పంతా తీసేసి అందులో ఉన్న రసంలో మనం ఇంతకుముందు తాలింపు పెట్టుకున్న ఆయిల్ని ఒక స్పూన్ వరకు వేసుకొని మళ్ళీ స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఉడికించుకోండి. ఈ చింతపండు గుజ్జును ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఉండేటట్లు చూసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాల్ని మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు మనం కల్లుప్పు ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు వెల్లుల్లిపాయలను కూడా తీసుకోండి. పచ్చళ్ళలోకి వెల్లుల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుందండి. కొంచెం బరక బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు కారంని యాడ్ చేయండి. మీరు కారంని బట్టి యాడ్ చేసుకోండి. మీరు తీసుకునే కారం స్పైసీగా ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి, స్పైసీ తక్కువగా ఉంటే ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఒక్కటేసారి మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం ఇంతకుముందు తాలింపులో కలుపుకోవాలి. అయితే మనం పచ్చళ్ళు ఎప్పుడు తాలింపు పెట్టుకున్నా కూడా నూనె చల్లారాక మనం కారం అనేది కలుపుకోవాలి. ఈ విధంగా మనం కారపొడి యాడ్ చేసిన తర్వాత ఇందులో మనం ఉప్పుని యాడ్ చేయాలి. ఉప్పు మొత్తం మనం పూర్తిగా వేయకుండా కొంచెం చూసి మళ్ళీ తర్వాత వేసుకోండి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మెంతి ఆవాల పౌడర్ని కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. మీరు వెల్లుల్లిపాయలు తాలింపులో కూడా వేసుకోవచ్చండి. నేను ఇలా పచ్చి వేస్తే బాగుంటుందని ఇలా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు తీసి పెట్టుకున్న చింతపండు ఉడికించుకున్న గుజ్జు చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసి కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని కలుపుకున్న తర్వాత మనం ఇంతమందు ఉడికించుకున్న పుల్లగంద ముక్కల్లో ఈ కారం అనేది వేసి కలుపుకోండి. మనం ఈ కారంని ఇందులో వేయడం వల్ల మనం పూర్తిగా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని ఇందులో వేసిన తర్వాత స్పూన్తో కాకుండా మీరు చేతితో కలపండి. చేతితో కలిపితే మీకు పర్ఫెక్ట్గా అన్ని ముక్కలకు అనేది పట్టి కలుస్తుంది. ఈ విధంగా మనం పచ్చడిని కలుపుకోవాలి. మీకు ఇంకా ఆయిల్ ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఆయిల్ని కూడా మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని చల్లార్చుకొని ఇందులో యాడ్ చేసుకోండి. అయితే మనకు పచ్చడి కలిపిన తర్వాత వెంటనే ఆయిల్ అనేది తెలియదండి. ఒక నాలుగు ఐదు రోజుల తర్వాత ఊరిన తర్వాత పచ్చడి అనేది ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ విధంగా పూర్తిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మూత పెట్టి మరుసటి రోజు ఒకటి లేక రెండు రోజుల పాటు కలుపుకోండి. ఇలా రెండు మూడు సార్లు కలిపిన తర్వాత మీకు పచ్చడి అనేది ముక్కలకి ఉప్పు కారం పట్టుకొని మంచి రుచి ఉంటుంది. అయితే ఈ పచ్చడి అన్ని పచ్చళ్ళలాగా మనం వెంటనే తినరాదండి. మనం ఒక ఐదారు రోజుల పాటు మనం నిల్వ ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని పచ్చడి కనుక మీరు వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తినేసేయండి. అప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీకు పుల్లగంద పచ్చడి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.